ఈ దిన దేవుని వాగ్దానం. ప్రసంగి 5:4. నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకుని యెడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. ప్రియ దైవజనమా, దేవుడు నీ ఎడల అద్భుతమైన కార్యాలు చేయాలి అని నీవు ఎంత ఆశిస్తున్నావో మరి అంతగా నీవు కూడా దేవుడు చేసిన మేలులను బట్టి కృతజ్ఞతతో నీవు చేసుకుని మ్రొక్కుబడిని చెల్లించడానికి త్వరపడు. ఆయన నమ్మకత్వమును బట్టి, ఆయన నీ ఎడల చేసిన కార్యములను బట్టి సాక్షిగా జీవించు. సొమ్మసిల్లి నిరీక్షణ కోల్పోయి విశ్వాసం చెడిన వారు బలపడులాగున, నీ జీవితమును చూసి అనేకులు ప్రభావితం అగులాగున సాక్షిగా జీవించు. దేవుని ఘనపరచు. ప్రియులారా, మీరు మీ మ్రొక్కుబడులతో దేవుని నామమును మహిమపరచు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.